오늘 여러분들과 더불어서 아직도 기회는 있다라는 주제의 말씀을 가지고 우리가 그동안 부족했던 그런 일들을 되돌아보게 될 때 이런 것이 모자랐고 저런 것이 모자랐다고 낙심하기보다는 아직도 우리에게는 할 수 있는 기회가 아직은 있다라는 같은 마음을 가지시고 하나님께 더욱더 영광 돌릴 수 있는 제가 되시길 바라겠습니다.
ఈరోజు రండి ఇంకా అవకాశం ఉంది అనే పేరుగల ఉపదేశంతో కలిసి దేవుని వాక్యమును అధ్యయనం చేద్దాం. మనం కొరతగా ఉన్న పరిస్థితులన్నిటినీ ప్రతిబింబించుకున్నప్పుడు ఇది కొరతగా ఉండెను మరియు అది లోపించెను అని ఆలోచించి నిరుత్సాహపడుటకు బదులుగా మనం ఇంకా మార్పులు చేయుటకు అవకాశం ఉంది అనే మనస్తత్వమును కలిగియుందాం. తద్వారా మనం దేవునికి ఎక్కువ మహిమను తీసుకురాగలము. మనందరము అటువంటి వ్యక్తులుగా ఉండుటకు ప్రయత్నించగలమని ఆశిస్తున్నాను.
마태복음 7장 21절
రండి మత్తయి 7వ అధ్యాయం 21వ వచనము వద్దకు వెళ్దాం.
나더러 주여 주여 하는 자마다 천국에 다 들어갈 것이 아니요 다만 하늘에 계신 내 아버지의 뜻대로 행하는 자라야 들어가리라.
ప్రభువా, ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోకరాజ్యములో ప్రవేశింపడుగాని పరలోకమందున్న నా తండ్రి చిత్తప్రకారము చేయువాడే ప్రవేశించును.
그날에 많은 사람이 나더러 이르되 주여 주여 우리가 주의 이름으로 선지자 노릇도 하고 주의 이름으로 귀신을 쫓아내며 주의 이름으로 많은 권능을 행치 아니하였나이까 하리니 그때 내가 저희에게 밝히 말하되 내가 너희를 도무지 알지 못하니 불법을 행하는 자들아 내게서 떠나가라 하리라 하였습니다.
ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా, ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడను ఎరుగను, అక్రమము చేయువారలారా, నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును.
영적인 이런 시간이 틀림없이 오고야 합니다.
అటువంటి ఆత్మీక సమయం ఖచ్చితంగా వచ్చును.
여러분들은 이런 일들이 앞으로 현실로 다가온다는 사실에 대해서는 다 믿고 계시죠?
భవిష్యత్తులో ఈ విషయాలు నిజరూపం దాల్చుతాయని మీరందరూ నమ్ముతారు కదా?
저도 믿습니다.
నేను కూడా అలాగే నమ్ముచున్నాను.
불법을 행하는 자들아 내게서 떠나가라 하리라 하는 이 말씀을 듣기 전에 어떻게 해야 되겠습니까?
అక్రమము చేయువారలారా, నా యొద్ద నుండి పొండి అనే వాక్యములను వినుటకు ముందు మనమేమి చేయవలెను? ఈ లోకంలో అవకాశం కొరకు ఇంకా సమయం ఉన్నది.
아직도 이 세상에는 기회라는 시간이 있습니다. 여러분들도 천국 갈 수 있습니다.
మీరు కూడా పరలోక రాజ్యానికి వెళ్ళవచ్చు.
회개만 하십시오.
కేవలం మారుమనస్సు పొందుము.
얼마든지 이 세상에도 희망을 줄 수 있겠죠.
ఇది ఖచ్చితంగా ప్రపంచానికి కూడా ఆశను ఇవ్వగలదు. సత్యమును కనుగొనుటకు మరియు దేవుని యొక్క నామమును కనుగొనుటకు ఒక అవకాశం కలదు.
진리를 찾을 수 있는 기회도 있고 하나님의 이름을 발견할 수 있는 기회도 있습니다.
లూకా 16వ అధ్యాయం 19వ వచనము.
누가복음 16장 19절. 한 부자가 있어 갈색 옷과 고운 옷을 입고 날마다 호화로이 연락하는데 나사로라 이름 한 거지가 헌데를 나르며 그 부자의 대문에 누워 부자의 상에서 떨어지는 것으로 배불리려 하며 심지어 개들이 와서 그 헌데를 핥더라.
ధనవంతుడొకడుండెను. అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకుని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు. లాజరు అను ఒక దరిద్రుడుండెను. వాడు కురుపులతో నిండినవాడై ధనవంతుని ఇంటి వాకిట పడియుండి అతని బల్లమీద నుండి పడు రొట్టెముక్కలతో ఆకలి తీర్చుకున గోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను.
이에 그 거지가 죽어 천사들에게 받들려 아브라함의 품에 들어가고 부자도 죽어 장사되고 저가 음부에서 고통 중에 눈을 들어 멀리 아브라함과 그의 품에 있는 나사로를 보고 불러 가로되 아버지 아브라함이여 나를 긍휼히 여기사 나사로를 보내어 그 손가락 끝에 물을 찍어 내 혀를 서늘케 하소서.
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రాహాము రొమ్మున ఆనుకునుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. అప్పుడతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రాహామును అతని రొమ్మున ఆనుకుని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రాహామా, నాయందు కనికరపడి తన వ్రేలికొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను.
내가 이 불꽃 가운데 고통하나이다. 아브라함이 가로되 얘야 네가 살았을 때에 네 좋은 것을 받았고 나사로는 고난을 받았으니 이것을 기억하라.
అందుకు అబ్రాహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించెనని జ్ఞాపకము చేసుకొనుము.
이제 저는 여기서 위로를 받고 너는 고민을 당하니라.
ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు.
이뿐 아니라 너희와 우리 사이에 큰 구렁이 끼어 있어 여기서 너희에게 건너가고자 하니 할 수 없고 거기서 우리에게 건너올 수도 없게 하였느니라.
అంతేకాక ఇక్కడ నుండి మీ యొద్దకు దాట గోరువారు దాటి పోజాలకుండునట్లును, అక్కడివారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లును మాకును మీకును మధ్య మహా అగాధముంచబడియున్నదని చెప్పెను.
가로되 그러면 고하노니 아버지여, 나사로를 내 아버지 집에 보내소서.
అప్పుడతడు, తండ్రి, అలాగైతే నాకైదుగురు సహోదరులున్నారు.
내 형제 다섯이 있으니 저희에게 증거하게 하여 저희로 이 고통받는 곳에 오지 않게 하소서.
వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి ఇంటికి వాని పంపవలెనని నిన్ను వేడుకొనుచున్నాననెను. అందుకు అబ్రాహాము, వారి యొద్ద మోషేయు ప్రవక్తలును ఉన్నారు, వారి మాటలు వినవలెనని అతనితో చెప్పగా,
아브라함이 가로되 저희에게는 모세와 선지자들이 있으니 그들에게 들을지니라. 기회를 잃어버렸던 부자는 결국 지옥 유황 불붙는 곳에서 손가락 끝에 물 한 방울 채서 혀를 좀 적셔준다면 그것으로 참 좋아하겠다 할 정도로 굉장한 고통 속에 이와 같이 지내고 있는 모습을 예수님께서는 비유를 통해서 지옥의 고통과 괴로움을 묘사를 하고 있습니다.
నరకాగ్నిలో తన అవకాశాన్ని కోల్పోయిన ధనవంతుని చూపిస్తూ చాలా బాధలో, నా ఎడల జాలి చూపండి మరియు నీళ్లలో తన వేలికొనను ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపించుము అని చెప్పినట్లు యేసు ఆ వేదన మరియు నరకం యొక్క వేదనను ఒక ఉపమానం ద్వారా వివరించారు.
여러분들에게는 아직도 천국에 갈 기회가 있습니다.
మీరు ఇంకా పరలోక రాజ్యానికి వెళ్లే అవకాశాన్ని కలిగియున్నారు. పరలోక రాజ్యంలో ప్రవేశించే అవకాశాన్ని ఎన్నుకోండి మరియు ఇప్పుడే దాన్ని పట్టుకోండి.
천국에 들어갈 수 있는 그런 기회를 선택하시고 지금이라도 잡으십시오.
ఇంకా అవకాశం ఉంది.
아직도 기회는 있습니다.